Hello all, welcome back our channel. ఈ రోజు అయితే కుత్బుల్లాపూర్ కృష్ణానగర్ కాలనీలో ఉన్న యునైటెడ్ ఎంటర్ప్రైజెస్లోనైతే ఉన్నామండి. వీళ్ళ దగ్గర మంచి బైబ్యాక్ బిజినెస్ ఉంది. అయితే ఇక్కడ మనకి సాంబ్రాణి స్టిక్స్ అనేది మళ్ళీ మనకి షాప్ వైజ్గా అమ్మాలంటే ఇది ఈచ్ వన్ వచ్చేసి జస్ట్ టూ రూపీస్కి ఉంటుందండి. అండ్ బాక్స్లో కావాలంటే ఇట్లా మనకి ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి అనమాట ప్యాకింగ్లో. అండ్ ఈ ప్యాకింగ్ వచ్చేసి ఇక్కడ చూస్తే మనకి నైంటీ ఫైవ్ రూపీస్లోనైతే సేల్ చేసుకోవచ్చు. మీరు బల్క్లో బిజినెస్ పర్పస్ రావాలంటే షాప్ వాళ్ళకైతే ఇంతకన్నా మంచి మార్జిన్ ప్రైస్లోనైతే బల్క్లో అయితే తీసుకోవచ్చు అండి. అండ్ ఇవే కాకుండా మనకి స్టిక్స్ ఇక్కడ వత్తులు కూడా ఉన్నాయన్నమాట. పువ్వొత్తులు కావాలన్నా ఇట్లాంటివి కావాలంటే కూడా మనకి బిజినెస్ పర్పస్ అయితే రీసెల్లింగ్ చేయడం జరుగుతుంది. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇట్లాంటికి సంబంధించి ఆ ఆప్షన్ ఉంది. అండ్ మీరు ప్రిపేర్ చేసిన ఐటమ్స్ సెల్లింగ్ చేయాలంటే కూడా మనకు అట్లా కూడా ఇక్కడ ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుట్ మసాజర్ అండి. ఫుట్ హ్యాండ్ ఫుట్కే కాకుండా మనకి హ్యాండ్స్ కూడా మసాజ్ చేసుకోవచ్చు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి హెల్త్ ఇష్యూస్కి కానీ అండ్ రిలాక్సేషన్, చాలా మందికి లెగ్ పెయిన్స్ కానీ హ్యాండ్ పెయిన్స్ కానీ హెవీ వర్క్ చేసి రిలాక్స్ కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ మిషన్ అనేది చాలా బాగుంటుందండి. అదే కాకుండా మనకి బాడీలో హీట్ హెవీగా ఉంటుంది. మన బాడీలో హీట్ పోవాలంటే కూడా ఈ ఫుట్ మసాజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు లైవ్ డెమోని అయితే మనం ఒకటి చూద్దాము. వన్స్ మనము స్టార్ట్ అయిన తర్వాత అయితే లెగ్స్ చాలా రిలాక్సేషన్ ఉంటాయండి. అండ్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఏంటంటే మన బాడీలో హీట్ ఎంత ఉందో దాన్ని బట్టి బ్లాక్ అనేది కింద వచ్చేస్తుంది కదా సార్?
అవునండి.